దేశంలో ఉగ్రవాద మూలాలను పూర్తిగా తుడిచిపెట్టే విధంగా కేంద్రం కఠిన చర్యలు తీసుకోవాలని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యుడు కడారి రాములు అన్నారు. కాశ్మీర్ లోయలో భారతీయులను ఉగ్రవాదులు కాల్చి చంపడాన్ని తీవ్రంగా పరిగణిస్తూ ఉగ్రవాదుల దిష్టి బొమ్మను శనివారం వేములవాడ పట్టణంలో దగ్ధం చేసి మాట్లాడారు. దేశంలో ఉగ్రవాద మూలాలు ఎక్కడ ఉన్నా వాటిని గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. దేశ ప్రజలపై జరుగుతున్న దాడులు, మారణకాండపై కేంద్రం కూడా దేశ సరిహద్దులో కఠినంగా వ్యవహరించాలని డిమాండ్ చేశారు. ఇలాంటి సంఘటన యావత్ ప్రపంచమే ఖండిస్తూ ఉండగా ఉగ్రవాదుల్ని గుర్తించి కఠినంగా శిక్షించి మృతుల కుటుంబాలకు భరోసానివ్వాలన్నారు. మరోసారి దేశంలో ఉగ్రవాద చర్యలకు ఉపక్రమించాలంటే కేంద్రం తీసుకోబోయే చర్యలు వణుకు పుట్టించే విధంగా ఉండాలని అన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో వేములవాడ పట్టణ సిపిఐ పార్టీ కార్యదర్శి గాజుల పోషెట్టి, రూరల్ మండల కార్యదర్శి శ్రీరాముల నరసయ్య, పెంట మల్లయ్య, బొంబాయి లక్ష్మణ్, శ్రీనివాస్, శేఖర్, రాజన్న తదితర సిపిఐ ఏఐటీసీ నాయకులు పాల్గొన్నారు.
శిక్షించాలి ఉగ్రవాదులను వెంటనే, శిక్షించాలి ఉగ్రవాదులను వెంటనే, శిక్షించాలి. ఉగ్రవాదులకు సెంటర్లు ఇచ్చినటువంటి వాళ్ళను, దేశంలో సెంటర్లు ఇచ్చినటువంటి వాళ్ళను వెంటనే, ఉగ్రవాదులకు దేశంలో సెంటర్లు ఇచ్చినటువంటి వాళ్ళను వెంటనే, ఉగ్రవాదులను దేశంలో సెంటర్లు ఇచ్చినటువంటి వాళ్ళను వెంటనే శిక్షించాలి. ఉగ్రవాదులను శిక్షించాలి. ఉగ్రవాదులను వెంటనే శిక్షించాలి. ఉగ్రవాదులను వెంటనే దేశంలో వెంటనే శిక్షించాలి. ఉగ్రవాదులను వెంటనే శిక్షించాలి. ఉగ్రవాదులను వెంటనే దేశంలో ఉగ్రవాదులకు సెంటర్లు ఇచ్చినటువంటి వాళ్ళను శిక్షించాలి వెంటనే. దేశంలో ఉగ్రవాదులకు సెంటర్లు ఇచ్చినటువంటి వాళ్ళను వెంటనే, దేశంలో ఉగ్రవాదులకు సెంటర్లు దేశంలో ఉగ్రవాదులకు సెంటర్లు ఇచ్చినటువంటి వాళ్ళను వెంటనే, దేశంలో ఉగ్రవాదులకు సెంటర్లు ఉగ్రవాదులను వెంటనే, ఉగ్రవాదులను వెంటనే, దేశంలో ఇచ్చినటువంటి వాళ్ళను వెంటనే, ఉగ్రవాదులను ఉరి తీయాలి. ఉగ్రవాదులకు సెంటర్లు ఇచ్చినటువంటి వాళ్ళను వెంటనే, దేశంలో ఉగ్రవాదులకు సెంటర్లు ఇచ్చినటువంటి వాళ్ళను వెంటనే, దేశంలో ఉగ్రవాదులకు సెంటర్లు ఇచ్చినటువంటి వాళ్ళను వెంటనే, దేశంలో ఉగ్రవాదులకు సెంటర్లు ఇచ్చినటువంటి రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ బ్రిడ్జి పైన ఈరోజు రాష్ట్ర పిలుపు మేరకు ప్రధానంగా చూసుకుంటే మొన్నటి రోజున ఉగ్రవాద దాడిలో 40 మంది దాకా అమరులైనటువంటి వాళ్ళు ఈ యొక్క దేశంలో ఇలా ఉన్నటువంటి ఉగ్రవాదులకు సెంటర్లు ఇచ్చినటువంటి వాళ్ళను వెంటనే శిక్షించి ఉరి తీయాలి. ప్రధానంగా ఆ ఉగ్రవాదులను కూడా ఉరి తీయాలి. ప్రధానంగా ఈ దేశ సరిహద్దులలో, ఈ దేశ భద్రతలో ఇవాళ ఎంతో మంది అమరులైనటువంటి వాళ్ళ కోసం ఈ రోజు నిరసన కార్యక్రమాలు రాష్ట్రం పిలుపు మేరకు ఇవాళ ఒక దిష్టిబొమ్మల దహనం కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ప్రధానంగా దేశంలో అనుసరిస్తున్నటువంటి ఉగ్రవాదాన్ని వెంటనే అణచివేసి ఆ ఒక ఉగ్రవాదులను ఉరితీసి లేదా కాల్చివేయాలనేది మేము సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఏఐటీసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రధానంగా దేశంలో ఇలా అమాయకులటువంటి ప్రజలను ఇలా కాల్చివేసి ఆ ఒక్క దాడులలో పాల్గొన్నటువంటి వాళ్ళను వెంటనే శిక్షించాలి. లేని వెడలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని సందర్భంగా ఏఐటీసీ జిల్లా సెక్రటరీగా సిపిఐ నియోజకవర్గ ఇన్ఛార్జిగా డిమాండ్ చేస్తా ఉన్నాం.